హాయ్ అండి, welcome to JS diaries. ఈ రోజు వీడియోలో క్రిస్పీ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉండే ఆనియన్ పకోడీని చేసి చూపిస్తాను. ఇలా నేను చూపించిన విధంగా ఆనియన్ పకోడీని చేసుకుంటే ఒక చుక్క కూడా నీళ్లు వేయాల్సిన అవసరం ఉండదు. ముందుగా హాఫ్ కేజీ ఆనియన్స్ ని కట్ చేసి తీసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఆనియన్స్ ముక్కలు మరీ పలుచగా కాకుండా మరీ తిక్కుగా కాకుండా ఈ సైజులో ఉండేలా చూసుకోవాలి. ఇలా కట్ చేసి తీసుకున్న ఆనియన్స్ ముక్కల్ని ఒక మిక్సింగ్ బౌల్లో వేసి చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఆరు పచ్చిమిరపకాయ ముక్కలు, కచ్చాపచ్చాగా కొట్టుకున్న ఒక స్పూన్ అల్లం, ఒక స్పూన్ వెల్లుల్లి, చిటికెడు పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర, టేస్ట్కి సరిపడా కారం, రెండు రెబ్బల కరివేపాకును చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఆనియన్స్ ముక్కల్ని లైట్గా మిక్స్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలను ప్రెస్ చేస్తూ కలపకూడదు. ప్రెస్ చేస్తూ కలపడం వల్ల ఉల్లిపాయ ముక్కలు మెత్తగా అయ్యి శనగపిండి ఎక్కువగా పడుతుంది. కాబట్టి ప్రెస్ చేయకుండా లైట్గా ఇలా ఉల్లిపాయలు విడివిడిగా ఉండేటట్టు కలుపుకుంటే శనగపిండి తక్కువగా పట్టి ఆనియన్స్ ఆనియన్స్ లా ఉండి pakodi చాలా టేస్టీగా ఉంటుంది. ఒక కప్పు శనగపిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉండగా ఆనియన్స్ నుంచి వచ్చే తడిని బట్టి అవసరం అనుకుంటే ఇంకో రెండు మూడు టేబుల్ స్పూన్ల శనగపిండిని యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఒక కప్పు శనగపిండి కరెక్ట్ గా హాఫ్ కేజీ ఆనియన్స్ కి సరిపోయింది. ఎందుకంటే ఎక్కువ ప్రెస్ చేసుకొని కలుపుకోలేదు కాబట్టి ఒక కప్పు శనగపిండి నాకు కరెక్ట్ గా సరిపోయింది. ఈ టైంలో రెండు స్పూన్ల బియ్యం పిండిని వేసి కలుపుకోవాలి. బియ్యం పిండి వేయడం వల్ల pakodi మరింత క్రిస్పీగా ఉంటుంది. మిగిలిన శనగపిండిని కూడా వేసి గరిటె తీసేసి కొంచెం ఆయిల్ చేతిలో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా శనగపిండి వేసి ఆనియన్స్ కలుపుతూ ఉంటే ఆనియన్స్ కు ఉండే వాటరే సరిపోతుంది. మనం ఎక్స్ట్రా వాటర్ ని యాడ్ చేయవలసిన అవసరం లేదు. ఇలా రెడీ చేసుకున్న పిండిని పక్కన పెట్టుకొని స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడైందో లేదో చెక్ చేసుకొని కొంచెం కొంచెం పిండిని పకోడీల మాదిరి వేసుకొని రెండు వైపులా టర్న్ చేసుకుంటూ ఆరు నిమిషాల పాటు లో మీడియం ఫ్లేమ్ లో వేయించుకోవాలి. ఆరు నిమిషాలు వేయించుకొని ఇంకో రెండు నిమిషాలు హై ఫ్లేమ్ లో పెట్టి వేయించుకోవాలి. ఇలా చివరగా హై ఫ్లేమ్ లో పెట్టడం వల్ల నూనె ఎక్కువగా పీల్చుకోకుండా ఉంటుంది. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయ్యాక తీసి ప్లేట్ లో వేసుకోవాలి. బాగా కలర్ మారేంత వరకు పకోడీలను వేయించుకోకూడదు. తీసాక ఇంకొంచెం కలర్ మారుతుంది కాబట్టి ఇలా వేగితే సరిపోతుంది. ఇదే విధంగా పిండిని అంతటిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ వేయించుకొని తీసుకోవాలి. అంతేనండి, స్వీట్ షాపుల్లో దొరికే pakodi టేస్ట్ కి తక్కువ కాకుండా చాలా టేస్టీగా క్రిస్పీగా ఉండే onion pakodi రెడీ. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends.